నమస్తే అండి అందరికీ. నేను మీ Madhavi Krishna. Welcome to my channel Madhavi Krishna's Navarasa Kathamalika Telugu audio stories. నా నవరస కథామాలికలో ప్రతి కథ మీకోసమే. మీరు ఈ కథలు వినడం, అభిమానం చూపించడం చాలా సంతోషాన్ని ఇస్తోంది. ఈ కథలు మీ హృదయాన్ని తాకినట్టయితే ఒక చిన్న సాయం చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ వల్ల మరిన్ని మంచి కథలను మీ ముందుకు తీసుకురావడానికి ఇది ప్రేరణ అవుతుంది. మీ ఒక్క క్లిక్ నా ఛానల్ కోసం, నా కథలకు ఇదే బలం. సో ఇప్పుడే సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి నా కథ యాత్రలో పాల్గొనండి. వినండి, వింటూనే ఉండండి ప్రతిరోజు సరికొత్త ఎపిసోడ్లు. నీ మీద నాకు ధారావాహిక ఆఖరి ఎపిసోడ్. అక్కడంతా ఓపెన్గా ఉంది. కార్ని కవర్గా తీసుకుందామంటే దూరం నడిచి వచ్చారు. నీహార్ ఆలేహ్య మీద నుంచి లేవలేదు. ఆమెని అలానే తన శరీరంతో షీల్డ్ చేశాడు. అప్పుడు విన్నాడు విజిల్ని. అంత బిగ్గరగా కంటిన్యూస్గా ఒక వ్యక్తి విజిల్ వేయడం అతను ఎప్పుడూ వినలేదు. ఆగి ఆగి ఒక రిథంతో వేస్తున్నాడు ధ్రువ్ విజిల్. అప్పుడు జరిగింది వాళ్ళకి దూరంగా చెట్టు చాటున నిలబడిన ఆ హిట్మ్యాన్ కూడా ఊహించని సంఘటన. చెట్లకి వెనుకగా ఉన్న పొదల మధ్య నుంచి భీకరంగా అరుస్తూ అతని మీదకి దూకింది ట్రైన్డ్ ఆల్సేషన్ డాగ్. తనకి ఇవ్వబడిన సూచనల ప్రకారం ఆ సిగ్నల్ వినిపించగానే చేతిలో ఆయుధం ఉన్న వ్యక్తిని అటాక్ చేసేసింది ఆ ఆల్సేషన్. ధ్రువ్ అంత వేగంగా పరుగు తీయగలడని ఆలేహ్య కానీ నీహార్ కానీ అస్సలు ఊహించలేదు. అతన్ని అందుకోవడానికి చిరు చాలా కష్టపడవలసి వచ్చింది. నీహార్ ఆలేహ్య మీద నుంచి స్ప్రింగ్లా లేచి ఆమె చేతిని అందుకుని లేపి అటు పరుగు తీశాడు. ఆమె రొప్పుతూనే అతన్ని అనుసరించింది. అక్కడ ఆ హిట్మ్యాన్ గుండెల మీద తన ముందరి కాళ్ళని పెట్టి కోరపళ్ళని అతని జగులర్ వెయిన్ దగ్గర ఆనించింది ఆ ఆల్సెషన్. దాని యజమాని బ్యాక్ అని కమాండ్ ఇచ్చే వరకు అలానే ఉంది. అప్పటికి ధ్రువ్ కూడా అక్కడికి చేరుకున్నాడు. క్షణం తర్వాత అక్కడికి చేరుకున్నాడు నీహార్. చిరు, ఆలేహ్య మధ్యదారిలోనే ఆగిపోయారు. బ్లడ్ ఈడియట్, నేను ఊహించినట్టే జరిగింది అన్నాడు ధ్రువ్. అర్థం కానట్టుగా చూశాడు అతని వైపు నీహార్. నువ్వు ఆకురౌడీలను గురించి మాత్రం ఆలోచించావు. నేను ఆ రోజు ఇక్కడికి వచ్చినప్పుడు పరిసరాలని గమనించాను. ఈ అవకాశం కూడా ఉందని ఊహించాను. అందుకే నీకు చెప్పకుండానే స్వతంత్రించి నా ఫ్రెండ్ని ఇక్కడికి రమ్మని చెప్పాను అంటూ అతని వైపు చూశాడు ధ్రువ్. ఆ హిట్మ్యాన్ని అతని చేతిలోని ఆయుధాన్ని స్వాధీనం చేసుకుని పోలీసులకి కాల్ చేశాడు ధ్రువ్ స్నేహితుడు. అంతలో ధ్రువ్ మొబైల్ మోగింది. మనం మ్యాన్షన్కి వెళ్ళాలి, కమాన్ క్విక్ అంటూ నీహార్ కారు వైపుకు పరుగు తీశాడు. అప్పటికి పడుతూ లేస్తూ అక్కడికి చేరుకున్న ఆలేహ్య, చిరు నీహార్ ధ్రువ్ కారు వైపు పరుగు తీయడం చూసి ఆ అని అరుస్తూ అటు పరుగు తీశారు. వాళ్ళు మ్యాన్షన్కి చేరుకునేసరికి పరిస్థితి కొంచెం టెన్షన్గానే ఉంది. గెస్ట్లకి ఏమీ అనుమానం రాకుండా మేనేజ్ చేయడానికి నానా తంటాలు పడ్డారని అర్థమవుతూనే ఉంది నీహార్కి. ఏమైంది అడిగాడు నభని.
ఆ కోతిగాడు శంకరాన్ని తన గదిలోకి తీసుకెళ్లాడు. కానీ బయటికి ఒక్కడే వచ్చాడు. లాక్ చేసేశాడు బయట నుంచి. నాకెందుకో భయంగా ఉంది అంది నభ. వాడెక్కడా అడిగాడు ధ్రువ్. లైబ్రరీలో కూర్చుని ఎవరితోనో మాట్లాడాడు ఇంతవరకు, ఏమయ్యాడో తెలీదు అంది నభ. నభ, నువ్వు డాక్టర్కి అంబులెన్స్కి కాల్ చేయి, కానీ మెయిన్ ఎంట్రన్స్ దగ్గర నుంచి కాదు, ఎమర్జెన్సీ ఎగ్జిట్ ఉంది, అటు నుంచి రమ్మను అంటూ చిరువైపు తిరిగాడు నిహార్. ఇది కూడా తాము ఊహించలేదు. గిల్ట్ అతన్ని తినేయడం మొదలుపెట్టింది. మనమనందరం ఉన్నాం ఇందులో, నీ ఒక్కడి మీద బ్లేమ్ వేసుకోకు అన్నాడు ధ్రువ్. చిన్నగా తల ఊపాడు నిహార్. ఆ తర్వాత ధనుష్కోటి ఉంటున్న వింగ్ వైపు కదిలాడు వేగంగా. గదులు పాస్వర్డ్తో లాక్ అవుతాయి బయట నుంచి. అతని గది పాస్వర్డ్ చెప్పాడు దీపాంకుర్ తమకి. అది ఉపయోగించి లోపలికి నడిచారు ధ్రువ్, నిహార్. అక్కడంతా మామూలుగా ఉంది. ఎలాంటి ఘాతుకం జరిగినట్టు లేదు. స్టాప్ నిహార్ అంటూ బాత్రూం వైపు చూపించాడు ధ్రువ్. అక్కడ కనిపించాయి రక్తం మరకలు. వేగంగా అటు కదిలారిద్దరు. తలుపు తోసి షాక్ తిన్నారు. బాబాయ్ అంటూ శంకరం వైపు పరుగు తీశాడు నిహార్. సమయం అర్ధరాత్రి దాటి 2 గంటలు కావస్తోంది. ఎక్కడి వాళ్ళు అక్కడ సర్దుకున్నారు. అక్కడక్కడ ఇంకా గట్టిగా నవ్వులు వినిపిస్తున్నాయి. అంతవరకు తోటలో ఉన్న ధనుష్కోటి తాపీగా మ్యాన్షన్ వైపు నడిచాడు. శంకరం ఈ పాటికి చచ్చుంటాడు. నీహార్ ఎక్కడా కనిపించలేదు. ఆలేహ్ ఎక్కడుందో భయంతో పారిపోయి ఉంటుంది. తను హిట్మ్యాన్కి డబ్బులిచ్చి ఎలా వీలైతే అలా చంపమన్నాడు. వాడు గన్పెట్టి కాలుస్తాడా లేక చెరువులోకి తోసిస్తాడో తనకనవసరం. వాడికి పే చేసిన డబ్బులు శంకరం అకౌంట్ నుంచి వాడే చంపించడానికి డబ్బిచ్చాడని అనుకుంటారు. వాడు కనిపించడు, ఆల్రెడీ చచ్చుంటాడు కాబట్టి. వాడి కొడుకుని పట్టుకుంటారు, వాడిని జైల్లో పడేస్తారు అనుకున్నాడు తన తెలివితేటలకు తానే మురిసిపోతూ ధనుష్కోటి. అక్కడ దీపాంకుర్ పారిజాత కూడా ఎప్రూవర్ల కింద మారిపోయి తన చుట్టూ పన్నిన వల బిగుసుకోవడానికి తమ వంతు సాయం చేస్తున్నారని అస్సలు ఊహించలేదతను. మెల్లగా తలుపు తోసుకుని ఆ సూట్ లోపలికి అడుగుపెట్టాడు. అక్కడ ఏసీ నిశ్శబ్దంగా పనిచేస్తోంది. హాల్కి కుడివైపు ఒక తలుపుంది. బహుశా స్టోర్ రూమ్ కావచ్చు అనుకున్నాడు. ముందుకు వెళ్ళగానే kitchen, dining hall, living area కాకుండా 2 బెడ్రూమ్స్ ఉన్నాయి. ఒకదాని తలుపు తెరిచి ఉంది. పెద్దాయన అందులో పడుకుని ఉన్నాడని తెలుసు అతనికి. మేల్ నర్స్కి డబ్బిచ్చి ఎప్పుడో కొనేశాడు. చిన్నగా నవ్వుకుంటూ ఆ గదిలోకి అడుగుపెట్టాడు ధనుష్కోటి. అక్కడ ఆ గది మధ్యలో ఉన్న మంచం మీద ఆయన పడుకునున్నాడు. నర్స్ ఎక్కడా కనిపించలేదు. పట్టించుకోలేదు అతను. మంచం దగ్గరికి నడిచి స్టూల్ మీద కూర్చుని తట్టిలేపాడు పెద్దాయనని. ఉలిక్కిపడి కళ్ళు తెరిచాడాయన. కీమోథెరపీ వల్ల జుట్టు మొత్తం ఊడిపోయింది. నీరసపడిపోయాడాయన. తను వేసుకున్న ఉలెన్ జాకెట్ లోపల జేబులో నుంచి కాగితాలు తీశాడు. పెన్ను కూడా. ధనుష్కోటి, వీటి మీద సంతకం పెడితే నేను వెళ్ళిపోతాను తాపీగా అన్నాడు. ఆయన అర్థం కానట్టుగా చూశాడు. రిపీట్ చేశాడు ధనుష్కోటి.
ఎందుకేంటి? ఎందుకు? ఎండిపోయిన పెదవులని తడుపుకుంటూ నీరసంగా అడిగాడాయన. ఎందుకేంటి? ఈ ఆస్తి నాది. నీ మనవడు చచ్చాడు. నువ్వు చేరదీసిన దీపాంకుర్ని పోలీసులు అరెస్ట్ చేస్తారు నీ మనవడిని హత్య చేసినందుకు. ఇక మిగిలినది నేను అన్నాడు కర్కశంగా ధనుష్కోటి. నీహార్కి ఏం కాదు, అయినా వాడి భార్య ఉందిగా అన్నాడాయన. అదా, అది డబ్బు కోసం నాటకం ఆడే రోడ్డున పోయే బేవర్సాడది అన్నాడు వికటంగా నవ్వుతూ ధనుష్కోటి. ఆయన మెల్లగా అతని వైపు తిరిగాడు. నువ్వు ఎంత వెర్రివెధవో నాకు ఇప్పుడు అర్థమవుతోంది. కళ్ళెదురుగా జరుగుతున్నది కూడా తెలుసుకోలేని నువ్వు ఈ సంస్థానాన్ని ఏలదామని వచ్చావా? వెటకారంగా నవ్వాడు అతి కష్టం మీద. ఒరేయ్ ముసలడా, నీ కోడలని ఆ పైన నీ కొడుకుని జాలి దయా లేకుండా చంపిన చేతులివి, నువ్వో లెక్క కాదు అన్నాడు పేపర్లు మంచం మీద పడేస్తూ. వాటి వైపు చూడను కూడా చూడలేదాయన. చిన్నగా నవ్వాడు. నీహార్ని చాలా తక్కువగా అంచనా వేశావు. నీకొక రహస్యం చెప్పనా? అడిగాడాయన కొంటిగా చూస్తూ. అంత అనారోగ్యంలో కూడా అలా ఎలా నవ్వగలుగుతున్నాడో అర్థం కాలేదు ధనుష్కోటికి. కోపంగా చూశాడాయన వైపు. అసలు ఎవరూ ఉత్తరం రాయలేదు. ఏ అమ్మమ్మ తన మనవరాలి గురించి నన్ను బెదిరించలేదు. ఇది నా ప్లాన్. నేనే టైప్ చేశాను నా స్వహస్తాలతో. నేనే సూరత్ వెళ్ళి అక్కడి నుంచి పోస్ట్ చేశాను. ఆ లెటర్ నిహార్కి అందేలా చేశాను. నేను చెప్పినది నచ్చకపోయినా, నా కోసం కాకపోయినా ఒక ఆడపిల్లకి న్యాయం చేయడం కోసం వాడు ఆ పని మొదలు పెడతాడని తెలుసు. అప్పుడు నీలాంటి వాళ్ళని నిర్దాక్షిణ్యంగా ఏరిపారేస్తాడని కూడా నాకు తెలుసు. ఇంత నెట్వర్క్ ఉన్న నేను ఆలేహ్య నా మనవరాలని తెలుసుకోలేనని అనుకున్నావా? ఆయాసపడుతూనే నవ్వాడు. నీహార్ అడుగులు ఆలేహ్య వైపు పడేలా చేసినది నేనురా. నభ నేను ఎంపిక చేసిన నా మనవడికి సెక్రటరీగా పంపినమ్మాయి అన్నాడు పెద్ద ఆయన చిన్నగా దగ్గుతూ. ఒక్కసారిగా తన కలల సౌధం పేకమేడలా కూలిపోతుంటే విపరీతమైన ఆవేశంతో ఆ పెద్దాయన మీదకి వెళ్ళాడు ధనుష్కోటి. ఆగక్కడే! సింహగర్జనలా వినిపించింది కిరీటి కంఠం. ఉలిక్కిపడి వెనక్కి తిరిగాడు ధనుష్కోటి. అక్కడ నిలబడి ఉన్నారు కిరీటి, అర్ణవ్, దామోదర్, శివం. వాళ్లతో పాటుగా పోలీస్ ఆఫీసర్లు కూడా. అంతవరకు తను వాగినదంతా వీడియో రికార్డ్ అయిందని తెలియగానే కుప్పకూలిపోయాడు అతను. చెల్లెల మీద ఈర్ష్యతో ఆమెని, ఆ తర్వాత ఆమె భర్తని కూడా చంపి తనది కాని ఆస్తి కోసం ఆశపడిన అతనికి చివరికి మిగిలినది జైలు కూడా మాత్రమే. ఒకే దెబ్బకి అన్ని పిట్టలని విర్రవీగిన ధనుష్కోటి ఆ తప్పులన్నిటిలోనూ తానే ఇరుక్కున్నాడు. ఇక జైలు నుంచి బయటికి రాలేని పరిస్థితిలో చిక్కుకున్నాడు. అతన్ని ఈడ్చుకుపోయారు పోలీసులు. హాస్పిటల్లో కోలుకుంటున్న శంకరం కూడా అతనికి వ్యతిరేకంగా సాక్ష్యం చెప్పడంతో పాటుగా తన నేరాలు ఒప్పుకోవడంతో జైలు శిక్ష పడింది. దీపాంకుర్ పారిజాత పెళ్లి చేసుకుని జర్మనీ వెళ్ళిపోయారు. అక్కడ అతనికి బిజినెస్ ఉండడంతో.
తను బ్రతికున్నంతకాలం మనవరల్ని మనవరాళ్లని ఆ ఎస్టేట్లో ఉండమన్నాడు పెద్దాయన. మునిమనవడని ఎత్తుకుని మురిసిపోయాడు. ధ్రువ్, నిహార్, కిరీటి, అర్ణవ్ గ్రూప్ హగ్ చేసుకోగా చిరు ఒక పక్కకి నిలబడ్డాడు. మరొక పక్క నర్మదా, కావేరి, నభ, ఆలేహ్య, సిమ్రాన్ గ్రూప్ హగ్ చేసుకున్నారు. రే చిరు, నీకు హారతిచ్చి ఇన్విటేషన్ ఇవ్వాలా కసురుకున్నాడు నిహార్. నవ్వుతూ గ్రూప్ హగ్లో చేరిపోయాడు చిరు. మర్నాడు మొదలైంది అసలైన దీపాల పండుగ. మొత్తం మ్యాన్షన్ని దీపాలతో అలంకరించారు. మాంధాతకి అతిథులందరూ ఆశీర్వాదాలు, గిఫ్ట్లు అందించారు. అప్పుడే నభ పిన్ని బాబాయ్తో పాటుగా అమ్మమ్మ కూడా అడుగుపెట్టింది ఆ మ్యాన్షన్లోకి. క్షమించమని కళ్ళనీళ్లు పెట్టుకున్న పెద్దాయనని ఇట్టే క్షమించి మాంధాతని తన చేతుల్లోకి తీసుకుంది సుధా. ఆ సందడిలోనే తన పెళ్లి ఆలుతో జరిగిపోయినట్టుగా ప్రకటించేశాడు నిహార్. అఫీషియల్గా ఆలేహ్య ప్రిన్సెస్ ఆలేహ్యగా మారిపోయింది. అలా ఫ్రాక్ ప్రిన్స్ని ముద్దు పెట్టుకున్న రాకుమారి అతన్ని ఒక అందమైన హీరోగా మార్చేసింది. శుభం. ఈ కథ ఇంతటితో ముగిసింది. మరొక కొత్త కథతో సోమవారం మళ్ళీ కలుద్దాం. అంతవరకు స్టే ట్యూన్డ్. వినండి, వింటూనే ఉండండి. Navarasa kathaamaalika Telugu audio stories.